Kavali rural చెన్నాయిపాలెంలో గత 3 సంవత్సరాలుగా గర్భసంచి క్యాన్సర్తో మంచానికే పరిమితమైన శ్రీవాణికి నేడు 27/7/2025వ తేదీన ఆదివారం సంయుక్త సేవా సంస్థ సభ్యులు నేలపాటి వెంకట రమేష్, ఎంవిఎన్ ప్రసాదరావు, లంకపల్లి శ్రీనివాసరావు, రామ్మూర్తి, మహేశ్వరి, వాకాటి మహేంద్ర, శ్రీదేవి, వేమూరు సురేష్ బాబు మరియు సంయుక్త నృత్య కళా నిలయం నాట్య గురువు గంగపట్నం లిఖిత మరియు ఆమె శిష్య బృందం సహకారంతో 13,000 రూపాయల నగదును అలహరి రామకృష్ణ సహాయంతో మలం నిల్వ బ్యాగులు, బ్యాండేజీలు మరియు సంయుక్త సేవా సంస్థ నెలవారీ చందాదారుల సహకారంతో 5,000 రూపాయలు విలువ చేసే నిత్యావసర వస్తువులు, బియ్యం అందజేసి చేయూతనిచ్చి ఆదుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో సంస్థ సీనియర్ సభ్యులు ఎంవిఎన్ ప్రసాదరావు, షేక్ కాదర్ బాషా, పిఐ జాఫర్ ఖాన్, సంస్థ వ్యవస్థాపక అధ్యక్షుడు సురేంద్ర పాల్గొన్నారు. ఈ సందర్భంగా సంస్థ సీనియర్ సభ్యులు మాట్లాడుతూ శ్రీవాణి గత 3 సంవత్సరాలుగా గర్భసంచి క్యాన్సర్తో బాధపడుతున్నారని తెలిపారు. ఇప్పటి వరకు కొన్ని ఆపరేషన్లు జరిగినా వ్యాధి నయం కాకపోవడం చాలా బాధాకరంగా ఉందని తెలిపారు. నేడు తమ యొక్క సంస్థ సభ్యులను కలిసి చెన్నాయిపాలెం వచ్చి సభ్యులకు ధైర్యం చెప్పి పరామర్శించడం జరిగిందని అన్నారు. ప్రస్తుతం శ్రీవాణి ఆరోగ్య పరిస్థితి పూర్తిగా క్షీణించడంతో మంచానికి పరిమితం కావడం జరిగిందని తెలిపారు. సంయుక్త సేవా సంస్థ దృష్టికి శ్రీవాణి గురించి రావడంతో నేడు సంయుక్త సేవా సంస్థ సభ్యులు మరియు సంయుక్త నృత్యకళా నిలయం చిన్నారుల సహకారంతో 13,000 రూపాయల ఆర్థిక సహాయం, 2 నెలలకు సరిపడా బియ్యం, నిత్యావసర వస్తువులు, ఆమెకు అవసరమైన బ్యాగులు, బ్యాండేజీలను అందజేయడం జరిగిందని తెలిపారు. ఈ సందర్భంగా శ్రీవాణి గురించి తెలియజేసిన వెంటనే స్పందించి సహాయం అందజేసిన తమ యొక్క సంస్థ సభ్యులకు హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నామని తెలిపారు. నిజమైన అర్హురాలని సెలెక్ట్ చేసిన సంస్థ వ్యవస్థాపక అధ్యక్షుడు సురేంద్రను అభినందించారు.
అందరికీ నమస్కారం. సంస్థ సేవా సంస్థ వాళ్ళు మా భార్యకి క్యాన్సర్ వ్యాధి వల్ల బాధపడుతున్న దానివల్ల మాకు వాళ్ళు సహాయం అందించారు. బ్యాగులు, 2 కట్ల బియ్యము, 13,000 రూపాయల డబ్బులు, సరుకులు ఇవన్నీ వాళ్ళు మాకు సాయం చేశారని వాళ్ళకి ధన్యవాదములు.
రోజు మంటకి కాళ్ళు నొప్పులకి అల్లాడిపోతున్నది. నైట్ నిద్ర లేదు, అన్నం లేదు.
నేను దగ్గర ఉండి చూసుకుంటున్నాను.
నేను దగ్గరుండి చూసుకుంటున్నాను.
ఇట్లా ఎన్ని సంవత్సరాల నుంచి ఉందమ్మా?
3 సంవత్సరాల నుంచి
మరి ఎట్లా చేస్తున్నారు?
ఇట్లాగా చేసుకుంటా ఉన్నాం. హాస్పిటల్కి తీసుకుపోయి తీసుకొచ్చుకొని ఇట్నే మంచంలో పెట్టుకొని చేసుకుంటా ఉండా.
ఎవరైనా సహాయం చేశారు మీకు? ఎవరైనా వచ్చి?
మాకెవరు సాయం చేయలేదు సార్.
ఈరోజు సంయుక్త సేవా సంస్థ చేసి
సంస్థ కావలి వారి సహకారంతో ఈరోజు చెన్నాయిపాలెం గ్రామంలో ఈ శ్రీమతి శ్రీవాణి క్యాన్సర్తో బాధపడుతున్న సందర్భంగా మేము రావడము, మా సంస్థ సభ్యుల సహకారంతో వాళ్ళకి ఈ 2 బస్తాల బియ్యము, అదేవిధంగా నిత్యావసర వస్తువులు, ఒక నెలకు సరిపోయే వస్తువులు ఇవన్నీ కూడా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈ ట్రీట్మెంట్కి సంబంధించి బ్యాగ్స్ కూడా సప్లై చేయడం కూడా జరిగింది. మేము ఎన్ని చేసినా కూడా చాలా చంద్రుడికో నూలుపోగలా సరిపోతుంది. కానీ వాస్తవంగా ఈ జబ్బు మాత్రం భయంకరమైన జబ్బు. సరే, ఈ ఎంతో 3 సంవత్సరాల నుంచి బాధపడుతూ గర్భాశయ క్యాన్సర్ అనమాట. అది ఈ క్యాన్సర్ పాపం వాళ్ళ తల్లి గారికి నిజంగా రుణపడి ఉండాలి. ఆమె వాస్తవం చెప్పాలంటే చాలా సేవ చేస్తుంది. ఎందుకంటే నాకు ప్రత్యక్ష అనుభవాలు ఉన్నాయి ఈ విషయంలో. అందుకని ఏంటంటే ఆమె తొందరగా కోలుకోవాలా, స్పాన్ పెరుగుతుందే కానీ అంతిమం మాత్రం మనం చెప్పలేము. బట్ కానీ కాలం గర్భాశయం ఆహారం కూడా సరిగా పోలేకపోవడం వలన ఆమె చాలా నీరసంగా ఉంది. సరే, మనం ఏది ఏమైనా కూడా కంప్లీట్గా మనం ప్రకృతి మీద దేవుడి మీద దేని మీద ఆధారపడి ఉండాల్సిందే. కానీ ఆమెకు మేము ఇచ్చేది చాలా తక్కువ, వాళ్ళ తల్లి గారు కానీ భర్త గారు కానీ చూసుకునేది చాలా ఎక్కువ. అదేవిధంగా నెల్లూరులో కూడా హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకొని చివరికి ఏంటంటే లాస్ట్ స్టేజ్లో ఈ విధంగా ఉండడం అనేది చాలా దురదృష్టకరము. ఆమె ఉన్నంతకాలము కొంతకాలం ఆ విధంగా వాయిస్ కూడా చాలా చక్కగా బాగానే ఉంది. కొంతకాలం హ్యాపీగా ఉండాలని కోరుకుంటూ మరొకసారి మా సంస్థ సభ్యులకు అందరికి కూడా మా సంస్థ సీనియర్ సభ్యులైన ప్రసాదరావు గారికి, ఖాదర్ బాషా గారికి, వ్యవస్థాపక అధ్యక్షుడు సురేంద్ర గారికి మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను.
జాఫర్.
గౌరవనీయులు సంయుక్త సేవా సంస్థ ఆద్యులు సురేంద్ర గారు, సంస్థ సభ్యులు, గొప్ప మనసుతో విరాజిల్లేటువంటి ఈ సభ్యులు అందరూ కలిసి ఈరోజు కావలి సమీపంలో ఉన్నటువంటి చెన్నాయిపాలెం గ్రామంలో శ్రీ వాణి గారికి అస్వస్థతకు చేకూరినందువల్ల ఆమె క్యాన్సర్ వ్యాధితో బాధపడుతూ చాలా బాధపడుతున్నది. సంస్థకు తెలియంగానే దాతలందరూ కూడా సహాయ సహకారములతో ఈరోజు చెన్నాయిపాలెనికి వచ్చి మా యొక్క సభ్యులైనటువంటి సురేంద్ర గారు, అలాగే జాఫర్ ఖాన్ గారు, మరి ఖాదర్ బాషా గారు, వీరందరి యొక్క సహాయ సహకారముతో చెన్నాయిపాలెం గ్రామానికి రావడము, దాదాపు 13,000 రూపాయలు క్యాష్ ఇవ్వడము, నిత్య జీవితావసరాలు ఉప్పు పప్పు బియ్యం అన్నీ కూడా దగ్గర ఉండేసేసి వీళ్లకు బాధితులకు అందజేయడం జరిగింది. ఈ సందర్భంలో దాతలందరికీ కూడా, మనసున్న మహారాజులందరికీ కూడా సంస్థ తరఫున మనస్ఫూర్తిగా అభినందన మందారమాల తెలియజేస్తూ ఉన్నారు. రాబోయే రోజుల్లో కూడా ఎక్కడైతే బాధపడే ఆర్తులు ఉన్నారో వాళ్ళ యొక్క మొరను ఆలకించి సురేంద్ర గారి దృష్టికి వచ్చినట్లయితే దాతలు కూడా ఇలాగే వాళ్ళకు తోచినంత వరకు కూడా స్పందించి ధన రూపేణ వస్తు రూపేణ సహాయ సహకారాలు అందించి వారు వీరిని కాకుండా ఎవరైతే ఆర్తులు ఉన్నారో వారికి సహాయం చేస్తారని విశ్వసిస్తున్నారు. మీరందరూ కూడా ఇక దేవుని కృప వలన మంచి ఆరోగ్య సంపదతో కళకళలాడ జీవించాలని ఈ యొక్క కుటుంబ సభ్యులందరికీ కూడా మంగళాశయిస్తూ మా యొక్క దేవుని కృప బాగా ఉండాలి. ఒక మనసే కాదు, ఆరోగ్యమే కాదు, సిరి సంపదలే కాదు, అన్ని రంగాల ఆత్మీయతను పెంచుకుంటూ పంచుకుంటూ ఉండి జీవితంలో మంచి ఆరోగ్య సంపద విరాజిల్లాలని దాత అందరికీ కూడా మనపూర్వకంగా సంస్థ తరపున అభినందన మందారమాలలు అందజేస్తూ ఉన్నాను. Thank you so much, thank you so much.
కావలిలో ప్రముఖ సేవా సంస్థ సంయుక్త సేవా సంస్థ ఆధ్వర్యంలో కావలి మండలం చెన్నాయపాలెం గ్రామంలో ఒక నిరుపేద కుటుంబం శ్రీవాణి భర్త శ్రీనివాసులు గత 3 సంవత్సరాల నుండి క్యాన్సర్ బారిన పడి మంచానికే పరిమితమై కష్టాలు నష్టాలు బాధలు పడుతూ ఎన్నో సమస్యలు ఎదుర్కొంటున్న సందర్భంలో ఈ విషయం సంయుక్త సేవా సంస్థ వ్యవస్థాపక అధ్యక్షులు సురేంద్ర గారి దృష్టికి వచ్చిన నేపథ్యంలో ఈరోజు ఆదివారం రోజున ఆ సంస్థ సభ్యులైనటువంటి సురేంద్ర గారు, జాఫర్ ఖాన్, ప్రసాదరావు, భాష అని నేను, మేమందరం వచ్చి ఆ కుటుంబంలో ఉన్న ఆ మంచానికి పరిమితమైనటువంటి శ్రీవాణి గారిని పరామర్శించి వారికి నిత్యావసర వస్తువులు, 2 కట్టల బియ్యం, మలం ద్వారా ఏర్పాటు చేసేటటువంటి బ్యాగ్స్ని మరియు దాతల సహకారంతో సంయుక్త సేవా సంస్థ సభ్యుల యొక్క ప్రేమాభిమానాలతో 13,000 రూపాయలు ఈరోజు వారికి అందజేయడం జరిగింది. ఈ నేపథ్యంలో మరి చాలా దైనందికమైనటువంటి సందర్భం, ఆ కుటుంబం చాలా క్లిష్ట పరిస్థితుల్లో ఉంది.
తీసి తీసి డోర్ డోర్ తీసి.
మరి ఏ హాస్పిటల్ పోయినా, ఏ వైద్యుల దగ్గరికి పోయినా ఆ క్యాన్సర్ జబ్బు నయం కాక ఎన్ని మందులు వాడినా కూడా వారికి ఉపయోగకరం లేకుండా పోయిన సందర్భంగా వారు క్లిష్ట పరిస్థితుల్లో ఉన్నారు. ఈ నేపథ్యంలో సురేంద్ర గారు మంచి మనసు చేసుకొని దాతల యొక్క ప్రేమాభిమానాలతో, సహాయ సహకారాలతో ఈరోజు వచ్చి వారిని పరామర్శించి ధైర్యం చెప్పి ఆ కుటుంబానికి ఇతోధికంగా సహాయపడాలనే మంచి సంకల్పంతో రావడం జరిగింది.
ఆ కుటుంబానికి మేము ఒకటే సూచిస్తున్నాం. మరి ఆమె మంచానికి పరిమితం పోయింది శ్రీవాణి గారు. వారి ఆరోగ్య విషయంలో మీరు తగు శ్రద్ధ తీసుకొని మీకు అన్ని రకాల సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి దాతలకి ప్రేమాభిమానాలు తెలపమని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
Devi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Battina Narendrababu, MBBS MS, general and laparoscopic surgeon.
మా హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు: లాప్రోస్కోపిక్ ద్వారా అపెండిసెక్టమీ, 24 గంటల కడుపు నొప్పికి చికిత్స,
హెర్నియా మరియు పిత్తాశయంలో రాళ్లు తీయబడును.
డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్, వాంతులు, విరోచనాలు మరియు అన్ని రకాల జనరల్ కేసులకు వైద్యం చేయబడును.
పేగు రంధ్రం పడుట, పేగు మెలికపడుట, పేగుపూత, వర్బీజం, హెర్నియా, నరాలు ఉబ్బడం, హైడ్రోసిల్, థైరాయిడ్ ఆపరేషన్లు చేయబడును.
పైల్స్, మొలలు, ఫిషర్, లూటీ, లైపోమా, కొవ్వుగడ్డలు వీటికి చికిత్స చేయబడును.
కడుపులో పేగుపూతకు ఎండోస్కోపిక్ చేయబడును.
శరీరంలో ఇతర కురుపులకు వైద్యం చేయబడును.
అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును.
పాముకాటు, తేలుకాటుకు ప్రత్యేక వైద్యం. మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali.
Phone numbers 9398665676 మరియు 0862624516.